మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రకాశం జిల్లా కురిచేడులోని పురాతన శ్రీజ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరస్వామి శివాలయంలో శుక్రవారం జ్ఞానప్రసూనాంబదేవికి చండీ హోమం, శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం నిర్వహించారు. యాభై ఒకటి జంటలు కార్యక్రమంలో పాల్గొని వేద మంత్రోచ్చారణలతో భక్తిశ్రద్ధలతో నిర్వహించాయి. ఆలయ పూజారి కురిచేటి సుబ్బారావు, ఎర్రశేషయ్యలు వారితో పూజలు చేయించారు. అమావాస్య తిథితో పాటు మహాశివరాత్రి పర్వదినం తర్వాత వచ్చే అమావాస్య కావడంతో పూజలకు విశేషం లభించింది. హోమగుండంలో అగ్ని ప్రతిష్ఠనుగావించి మంత్రాలను జపిస్తు చండీ యాగాన్ని నిర్వహించారు. అభిషేక ప్రియుని ఆశీస్సులు, అమ్మవారి దీవెనలతో పాటు ఆపదలు తొలగిపోవాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, గ్రామం సుభిక్షంగా ఉండాలని చండీహోమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాదాలు వితరణ చేశారు.
మనవిర్వం తథా భూమో సంవైష్యామి.